Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Meeseva Anjaneyulu Telugu YouTube channel. Friends, ఇవాటి వీడియోలో తల్లికి వందనం డబ్బులు రాని వాళ్ళు గ్రీవెన్సీ ఎలా పెట్టుకోవాలనేసి నేను ఒక లైవ్ డెమో అనేది చేసి చూపిస్తాను, స్టెప్ బై స్టెప్ అది ఎలా చేసుకోవాలి అనేసి. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ మరెన్నో పొందాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వెబ్సైట్కి సంబంధించిన లింక్ కూడా నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్పై క్లిక్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. పబ్లిక్ గ్రీవెన్సీ రిడ్రెసల్ సిస్టమ్ PGRS అని ఉంది కదా. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీకు 3 డాట్స్ కనపడుతున్నాయి కదా, ఈ 3 డాట్స్ మీద మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ మీకు లాగిన్ అని కనపడుతుంది కదా, ఈ లాగిన్ పైన మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ పేజ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, ఆఫీసర్ లాగిన్, సిటిజన్ లాగిన్ అనేది కాబట్టి ఇక్కడ మనం సిటిజన్ కాబట్టి సిటిజన్ లాగిన్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ తల్లికి సంబంధించిన ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నాకు సంబంధించిన ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేశాను. అలాగే కొద్దిగా స్క్రోల్ చేస్తే ఇక్కడ ఇంటర్ క్యాప్చా అని కనపడుతుంది కదా, ఇక్కడ క్లిక్ చేసి ఆ క్యాప్చా కోడ్ ఎలాగైతే ఉందో సేమ్ అలాగే మీరు కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నేనైతే క్యాప్చా కోడ్ ఎంటర్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ గెట్ ఈకేవైసీ ఓటీపీ అని కనపడుతుంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ ఏదైతే లింక్ అయ్యి ఉంటుందో దానికి ఓటీపీ రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నాకైతే ఓటీపీ వచ్చింది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ వెరిఫై ఈకేవైసీ ఓటీపీ అని కనపడుతుంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీకు సంబంధించిన పేరు, ఇలా గతంలో మీరు ఏమైనా గ్రీవెన్సీ పెట్టుకొని ఉంటే ఇక్కడ మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనం గ్రీవెన్సీ పెట్టుకోవాలంటే ఇక్కడ గ్రీవెన్సీ రిజిస్ట్రేషన్ అని కనపడుతుంది కదా, రెండో ఆప్షను, ఇక్కడ మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, గ్రీవెన్సీ ఫారం అనేది ఇక్కడ ఓపెన్ అవుతుంది. మొబైల్ నెంబర్ అనేది అదే మొబైల్ నెంబర్ ఉండాలి, లేకపోతే చేంజ్ చేయాలనేసి ఎస్ అని అడుగుతుంది. ఇక్కడ మీకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఓపెన్ అవుతాయి. అలాగే మీరు ఇండివిజువల్గా పెట్టుకుంటున్నారు కాబట్టి ఇక్కడ ఇండివిజువల్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు సంబంధించిన జిల్లా అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మీకు సంబంధించిన మండలం ఏదైతే ఉందో ఆ మండలం అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీ గ్రామ పంచాయతీ ఏదైతే ఉందో సచివాలయం అది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చేసుకున్న తర్వాత ఇక్కడ మనము సెర్చ్ బాక్స్లో ఎడ్యుకేషన్ అని టైప్ చేయండి.
ఎడ్యుకేషన్ అని ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సెకండ్ ఆప్షన్ ఉంది కదా, సోషల్ వెల్ఫేర్ కంప్లైంట్స్ అని ఇక్కడ మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు అప్లికేషన్ టైప్ వచ్చేసి ఆన్లైన్ యూజర్ అని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు సంబంధించి ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం అనేది ఇక్కడ మీరు టైప్ చేయాల్సి ఉంటుంది నీట్గా. తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రాసెస్ ఉంటే ప్రాసెస్, ఏమైనా ప్రాబ్లం ఉంటే మీరు ఖచ్చితంగా మొత్తం ఇక్కడ మ్యాటర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఎంటర్ చేసిన తర్వాత నేను డెమో కోసం అయితే చూపిస్తున్నాను. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సబ్మిట్ గ్రీవెన్సీ కనపడుతుంది కదా, మీరు ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. నేనైతే గ్రీవెన్సీ పెట్టలేదు కాబట్టి ఇక్కడ సబ్మిట్ గ్రీవెన్సీ పెట్టిన తర్వాత మీకు ఒక అక్నాలజ్మెంట్ నెంబర్ వస్తుంది, అలాగే PDF కూడా వస్తుంది, డౌన్లోడ్ చేసుకోవచ్చు. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ మరెన్నో పొందాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.